హాయ్ అండి, welcome to Gruhalakshmi channel. ఇప్పుడే నవ్వు వస్తుంది కానీ నాకు ఒక విషయం చెప్తున్నా మీకు. ఈరోజు డ్యూటీ లేదు నాకు, స్పెషల్ ఆఫ్. కేపీ డిపో అని నేను కూకట్పల్లి డిపోలో వర్క్ చేస్తాను కదా కండక్టర్గా. అక్కడ ఒక 5 మెంబర్స్ రిటైర్మెంట్ అయ్యారనమాట ఈరోజు. అక్కడ ఒక ఫంక్షన్ ఉండింది, మధ్యాహ్నం లంచ్ కానీ అన్నీ అక్కడే ఉండే. అయితే మధ్యాహ్నం నేను పొద్దున లేటుగా లేచా, అంటే స్పెషల్ ఆఫ్ డ్యూటీ చేస్తాను, నిద్ర సరిపోదు, 10 దాకా నిద్రపోయాను. ఆశ్చర్యపోతున్నారా? మరి అట్లా నిద్ర పడుతుంది, మరి అంత కష్టం చేస్తాం మేము. మరి కండక్టర్ ఉద్యోగం అంటే స్పెషల్ ఆఫ్ అంటే మార్నింగ్ 4 లెక్కేసుకోవాలి, 4కి లేస్తాము, వంట అట్లా చేసుకొని మేము 5:30 6కి బయలుదేరుతాము. నైట్ వచ్చేవరకు 10:30 11 అవుతుంది కూడా. భోజనాలు అన్నీ ఇంకా స్నానం చేసి భోజనం చేసేవరకు కాసేపు వెంటనే నిద్ర కూడా పట్టదు కదా, 11:30 అట్లా అవుతుంది నైట్ టైం. అందుకని నిద్ర సరిపోదు కాబట్టి మార్నింగ్ నేను లేట్గా లేచాను అనమాట. లేచి ఇక ఫంక్షన్ ఉంది కదా, నిదానంగా పనులన్నీ చేసుకొని ఇక వంట చేసుకొని ఫంక్షన్కి 2 గంటలకు బయలుదేరిన తర్వాత మధ్యలో మళ్ళీ మాకు హాస్పిటల్ ఉంటుంది, గవర్నమెంట్ హాస్పిటల్ తార్నాక ప్లస్ డిపో దగ్గర కూడా ఒక చిన్న డిస్పెన్సరీ లాగా పెడతారు. థైరాయిడ్ ట్యాబ్లెట్లు, షుగర్ ట్యాబ్లెట్స్ ఇవన్నీ మంత్లీ తెచ్చుకుంటాం మేము. ఆ ట్యాబ్లెట్లు తీసుకొని 2:15కి బయలుదేరితే నేను కూకట్పల్లి వెళ్ళేసరికి మియాపూర్ నుంచి 3 o'clock అయింది ఎగ్జాక్ట్లీ. అక్కడ అందరూ భోజనాలు చేస్తున్నారు, చాలామంది వచ్చారనమాట. 5 మెంబర్స్ రిటైర్మెంట్ అవ్వడం కదా. సరే నేను కూడా ఫంక్షన్కి వెళ్ళి మీ అందరూ చూస్తారని నేను లైవ్ పెట్టాను. 2.5 hour live జరిగింది. ఎంత బాగా చేశారంటే ఫంక్షను. నేనైతే ఆర్టీసీలో జాబ్ చేస్తాను కాబట్టి నేను ఆర్టీసీలో చూస్తాను అట్లాంటి ఫంక్షన్స్. మరి వేరే డిపార్ట్మెంట్లో ఎలా చేస్తారో నాకైతే తెలియదు. మీ మధ్యలో ఉండి మీ ప్రతినిత్యం మీ ముందు తిరిగే ఆర్టీసీ వాళ్ళ ఫంక్షన్ ఎలా జరుగుతుంది అనేది మీ కళ్ళకు కట్టినట్టుగా నేను లైవ్ పెట్టాను. తప్పకుండా చూడండి. రిటైర్ అయిన వాళ్ళని కూడా మీరందరూ బ్లెస్ చేయండి. ఈరోజు జరిగిన విషయం అయితే అది. నేను మళ్ళీ రిటర్న్ 5:30 6 కంతా 6 o'clock బయలుదేరి ఉంటాను నేను కూకట్పల్లిలో. రిటర్న్ అయ్యాను. ఫుల్ బస్సులు సికింద్రాబాద్ నుంచి వస్తున్నాయండి. ఎన్ని బస్సులు వచ్చినా స్టాండింగే. బాబా కాసేపు కూర్చుని వెళ్దాము ఇంటికి అనుకోవడానికి ఛాయిసే లేదు. నేను 4 బస్సులు వదిలేసి 5వ బస్సు ఎక్కాను. 5వ బస్సులో కూడా ఫుల్ స్టాండింగ్ ఉండింది. గాలి రావట్లేదు బస్సులో, ఫుల్ చిరాకు అనిపిస్తుంది నాకు, కాళ్ళు నొప్పులు నిలబడి. ఆ టైంలో మా వారు ఫోన్ చేశారండి, నేను పచ్చడి మామిడికాయలు ముక్కలు కొట్టించాను తీసుకొస్తున్నానని. పిచ్చి కోపం వచ్చేసింది నాకు. నాకు జీరో బ్యాలెన్స్ ఉండే నాకు ఓపిక. నిలబడి నిలబడి వస్తున్న బస్సులో మామిడికాయ పచ్చడి పెట్టడం అంటే ఈజీనా అండి? అసలు ఆవాలు ఎండబెట్టుకోలేదు, మెంతులు ఎండబెట్టలేదు, సరుకులు అయితే తెచ్చాను కానీ పచ్చడి పెడదామని అవన్నీ ఎండబెట్టి వెల్లుల్లిపాయలు ఎండబెట్టడము, ఎన్ని పనులు. మామిడికాయ పచ్చడి పెట్టడం అంటే ఈజీనా? ఒక మాట మాత్రం నాకు చెప్పకుండా మీరు మామిడికాయ ముక్కలు ఎలా కొట్టించుకొచ్చారని మా వారి మీద ఫుల్ నేను ఫైర్ అయ్యాను. అయిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత కాసేపు మాట్లాడలేను నేను. ఆ ముక్కలు చూసి దేవుడా ఇప్పుడు ఏం చేయాలి, రేపు నాకు 2:30కి మళ్ళీ మధ్యాహ్నం డ్యూటీ ఉంది, నాకు డుమ్మ కొడితే నాకు నచ్చదు. డ్యూటీ వేయించుకున్నప్పుడు ఖచ్చితంగా నేను డ్యూటీ చేయాలనిపిస్తుంది నా మనసుకి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం ఆబ్సెంట్ అవ్వకూడదు, మనకి బ్యాడ్ నేమ్ రాకూడదు అని నా మనసుకు నేనే అనుకుంటా. సరే 2:30కు డ్యూటీ ఉంది, ఏం చేయాలి, మామిడికాయ ముక్కలు ఏం చేయాలి, పచ్చడి ఎలా పెట్టాలి భగవంతుడా అని చెప్పి ఆ టైంలో ఫ్రెండ్ గుర్తుకొచ్చింది. మా ఫ్రెండ్, బెస్ట్ ఫ్రెండ్. మా ఫ్రెండ్కి ఫోన్ చేసా, ఏమైంది ఇట్లా మరి మా వారు మామిడికాయ ముక్కలు తెచ్చారంటే ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు, ఏదన్నా సలహా చెప్పంటే తను ఏం చేసిందంటే, అయ్యో రామా చెప్పకుండా ఎట్టు తెచ్చారే మామిడికాయ ముక్కలు, నీకు మాట మాత్రం చెప్పకుండా పచ్చడంటే తమాషానా ఏంటి అనింది తను. మరి ఏం చేయాలో నాకు అర్థం కావడం లేదు, చెప్పు మరి ఏం చేద్దామంటే తను ఏం చెప్పిందంటే, ఇదిగో మామిడికాయ ముక్కలు మంచి మామిడికాయలు, ఇదేంటి రసాలు అంటారు కదా, తొక్క ఇట్లా మందంగా ఉంటుంది అనమాట. మంచిగా తీసుకొచ్చారు. కొంచెం ఈ మామిడికాయ ముక్కలు చూడగానే కొంచెం సాటిస్ఫాక్షన్ అనిపించింది. మా అమ్మ మంచిగా తీసుకొచ్చారులే, అసలు నన్ను తీసుకురండి మామిడికాయలు, మీరైతే ఒక్కరే తీసుకురావద్దని చెప్పాను నేను. కనీసం నాకు మాట కూడా చెప్పలే, మామిడికాయలు తీసుకొచ్చేసారు. తను ఏం చెప్పిందంటే, ఈ మామిడికాయ ముక్కలన్నీ కూడా ఒక కాటన్ క్లాత్ మీద నైట్ అంతా ఆరబెట్టేసాయి. ఈ లోపల అనేది మనకి ఇదిగోండి ఇట్లా తెల్లగా పడిపోయిందా, ఇదిగోండి ఇట్లా తెల్లగా వస్తుంది అనమాట ముక్కల్లో మనకి. ఈ లోపలంతా కూడా మనము తీసేయాలన్నమాట. తీసేసి ఆరబెట్టమనింది. ఇప్పుడు నేను చేసే పని ఇదే, ముక్కలు ఆరబెడుతున్నా నేను ఒక్కొక్క ముక్క తీసేసి. రేపు పొద్దున డ్యూటీ అడిగాను, రేపు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఏదన్నా డ్యూటీ ఇవ్వండి అని మా కంట్రోలర్ గారిని అడిగితే చూస్తానమ్మా అన్నారు, కానీ ఇంతవరకు ఫోన్ ఏం లేదు. ఇప్పుడు 10:30 టైం నైటు నేను ఈ పని చేస్తున్నాను అనమాట. లోపలంతా ఇది తెల్లగా వైట్గా వస్తుంది టెంకకి, అది తీసేస్తున్నా నేను. తీసేసి ఇక 11 కానీ 11:30 కానీ నైట్ మార్నింగ్ బాగా నిద్రపోయాను కదా. ఇక రాగానే గేదె పాలు తీసుకొచ్చాడు ఒక అబ్బాయి, రోజు తీసుకొస్తాడు, రోజు మార్చి రోజు ఒక లీటర్ తెప్పిస్తాను నేను. ఆ గేదె పాలు తేగానే కాఫీ తాగి కొంచెం కూల్ అయ్యా నేను. మా వారికి కూడా పెట్టించాను కాఫీ.
ఆయన తెచ్చేది కూడా కాక నాకెందుకు చివాట్లు పెడతావు, నన్ను ఎందుకు చివాట్లు పెడతావు అని ఆయన కూడా కాసేపు అలిగి కూర్చున్నారు. ఇద్దరం కాఫీ తాగి ఇక కోపాలు తగ్గించుకున్నాం అనమాట ఇద్దరం. నేనేలే, నాకే కోపం ఎక్కువ వస్తుంది, ఇక ఈ పని అంతా చెయ్యాలి కదా అని చెప్పేసి ఈ పని చేసి వెల్లుల్లిపాయలు కూడా అన్నీ ఒలిచి విడదీసి పెట్టాను. వాటి కొంచెం ఆయిల్ రాసి ఎండబెట్టాలి. ఎలాగో నాకు ఫోన్ రాలేదు, డ్యూటీ ఇస్తారని నమ్మకం లేదు. సో రేపు కూడా హ్యాపీగా నిద్రపోయేసి కంటి నిండా ఇక ఆవాలు, జీలకర్ర అంటున్నా సారీ, మెంతులు ఇవన్నీ కూడా శుభ్రంగా నిద్ర లేవంగానే, ఈరోజు పడుకోనిలేండి, తొందరగా లేస్తా, పచ్చడి పెట్టాలి కదా, అన్నీ మంచిగా ఎండబెట్టేసుకొని ఉప్పుతో సహా, ఉప్పు కూడా ఎండబెట్టాలంటండోయ్, ఉప్పు కూడా ఎండబెట్టి చక్కగా మిక్సీకి వేసి, తను మార్నింగ్ డ్యూటీ చేసి 2 o'clock అంతా నేను మీ ఇంట్లో ఉంటాను, నువ్వన్నీ రెడీ చేసి పెట్టుకో అనింది. సరే నాకు మార్నింగ్ డ్యూటీ ఉంటే వెళ్తాను, లేకుంటే నేను కూడా మార్నింగ్ ఇవన్నీ రెడీ చేస్తానులే అని చెప్పా తనకి. నాకు డ్యూటీ లేదు, ఇంతవరకు ఫోన్ చేయలేదు కంట్రోలర్ గారు. కాబట్టి ఇక ఇదంతా వైట్గా స్పూన్ తీసుకొని మనము, నేను ఇంతకుముందు చాకుతో ట్రై చేసిన, ఈ చాకుతో ట్రై చేసేవరకు చేతిలో ఇలాగా మామిడికాయ ముక్కలు అంటాం కదా, ఇదిగో ఇలాగా అంటే అరచేతిలో ఎక్కడ గుచ్చుకుంటుందో అని చెప్పేసి ఇక ఇది మంచి ఐడియా కాదని చెప్పి స్పూన్ తెచ్చుకున్నా. స్పూన్ అయితే తగిలినా కూడా మనకి ఏమి ఘాట్లు ఏం పడదు కదా. సో మనకి స్పూన్తో ఇదంతా కూడా తెల్లగా ఉండేదంతా కూడా తీసేయాలి, టెంకది తీసేస్తే ఇదిగోండి ఇలా నీట్గా ఉంటుంది ముక్క. మనకి పచ్చడి ఇలా పెట్టాలంట, మా ఫ్రెండ్ చెప్పింది ఇది కూడా. నాకు మతిమరుపు కదా, నేను తీసేసానో లేదో కూడా నాకు గుర్తులేదు లాస్ట్ ఇయర్. కానీ ఈసారి తను పచ్చడి చాలా బాగా పెడుతుంది, శ్యామల అని తను మా ఫ్రెండ్, హైదరాబాద్ వచ్చినప్పటి నుంచి తనే ఫ్రెండ్, నాకు బెస్ట్ ఫ్రెండ్ అనమాట. అయితే పచ్చళ్ళు అవి బాగా పెడుతుంది, పిండి వంటలు కూడా బాగా చేస్తుంది, విజయవాడ తంది. రేపు పచ్చడి కలిపేటప్పుడు కూడా నేను వీడియో చేస్తాను, మీరు అందరూ కూడా మేము ఎలా పెడతాము పచ్చడి, ఊరగాయ, మామిడికాయ ఊరగాయ, ఆవకాయ అనేది మీరు చూసి నేర్చుకుందరు. కానీ రేపు కలిపేటప్పుడు కూడా నేను వీడియో చేస్తాను. ఇప్పుడైతే ఇవంతా కూడా బొసుకులు ఇవన్నీ కూడా శుభ్రంగా తీసేయాలి. మా వారు 30 కాయలు తెచ్చారంట. పండగ ఇక పచ్చడి కూడా ఎక్కువవుతుంది.
నాకు మామిడికాయ పచ్చడి అంటే చాలా ఇష్టం. ఊరగాయ అంటే అసలు వర్షాలు పడ్డప్పుడు వేడి వేడి అన్నంలో తింటే ఉంటుంది మామిడికాయ ఊరగాయ, అసలు అంత టేస్టీగా ఉంటుంది. మహాలక్ష్మితో పోలుస్తారండి మామిడికాయ పచ్చడి. ప్రతి ఇంట్లో మామిడికాయ పచ్చడి ఉండాల్సిందే. ఊరగాయ అంటే మనకు అది ఎంతో అండ అసలు ప్లస్ రుచి కూడా కదా, తినాలని ఎంజాయ్ చేయాలి. మామిడికాయ పచ్చడి అంటే తమాషానా అసలు. అమెరికా వాళ్ళు కూడా మన ఆంధ్ర ఆవకాయని ఇష్టపడతారు అనమాట. అంత బాగుంటుంది. దేనికి పనికిరా ఏ వంట పిండి వంట కానీ ఏ పచ్చళ్ళు కానీ మామిడికాయ పచ్చడి తర్వాతనే అంటారు కదా, తింటే గారెలు తినాలని. అలాగే తింటే మామిడికాయ ఆవకాయ తినాలండి. ఇవన్నీ కూడా తీసేసుకోవాలన్నమాట. 2 కవర్లు తెచ్చారు మా వారు. ఒక కవర్ అయితే ఇందాకనే తీసేసి, సో నేను ఇంకా అన్నం తినేసి మళ్ళీ కూర్చున్నా. ఇంకా ఇది అయిపోయాక ఏం చేయాలంటే డీమార్ట్ నుంచి సరుకులు తీసుకొచ్చా. ఎంత వాల్యుబుల్ సరుకులు తెచ్చుకున్నానంటే, వెళ్ళామంటే వెళ్ళామని కాదు, మనకి ఏవి ఉపయోగపడతాయి, ఏ బలాన్ని ఇస్తాయి అనేది మనం సరుకులు తెచ్చుకోవాలి. అది కూడా నేను సరుకులు సర్దుకునేటప్పుడు వీడియో చేస్తాను చూడండి, నేను ఏమేమి తెచ్చుకున్నానో. ఆ పని కూడా ఇప్పుడే చేసేస్తా. వర్కింగ్ ఉమెన్స్ పని అట్లనే ఉంటుంది అనమాట. ఎప్పుడు ఓపికంటే అప్పుడు చేసుకోవాలి పనులు. ఓపిక లేదనుకో డ్యూటీ నుంచి రాగానే ఇక మన పని మనం అలసిపోవడమే సరిపోతుంది. డీమార్ట్ నుంచి సరుకులు తెచ్చి 4 డేస్ అయింది. 4 డేస్ ఇంతవరకు సర్దుకోలే నేను. ఈరోజు ఇప్పుడు ఏమన్నా కానీ ఈ మామిడికాయలు ఇది తీసేసి సరుకులు సర్దుతాను చూద్దరు. కానీ ఇదిగోండి ఇలా వచ్చేస్తుంది, ఇలా తీసేయాలి. కొత్తగా పెట్టుకునే వాళ్ళకి మనకు మామూలుగా అందరికీ తెలుసు, కొత్తగా పెట్టుకునే వాళ్ళు నేర్చుకుంటారు కదా ఇవన్నీ కూడా చెప్తే. ఇంత సడన్గా మామిడికాయ ముక్కలు తెస్తే ఏం చేయాలనేది కూడా మీకు అర్థమవుతుంది కదా. నైట్ ముక్కలు ఆరబెట్టుకోవాలి కాటన్ క్లాత్ మీద, అంతేగాని పాడైపోతాయని ఫ్రిడ్జ్లో మాత్రం పెట్టకండి. మా వారు అదే అన్నారు, తెలియక ఫ్రిడ్జ్లో పెట్టేసాయి మార్నింగ్ పెట్టుకో అని. ఊరగాయ పెట్టుకునే వాళ్ళు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారా ముక్కలు ఎక్కడన్నా? దులిపాను మా వారిని, మామూలుగా దులిపలేదు, కొంచెం కోపం వచ్చింది నాకు. అందుకని మీరు కూడా సడన్గా ఇలా మామిడికాయ ముక్కలు వచ్చి పడ్డాయనుకోండి ఇంట్లో నైట్ టైము, నాలాగా కాటన్ క్లాత్ వేసి ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకొని నేను ఎలా ప్లాన్ చేసుకున్నాను, ఎలా పెడతాను అనేది మీరు కూడా ఇవి మా నైట్ అంతా ఆరుతాయి కాబట్టి ముక్కలు చక్కగా ఫ్యాన్ లైట్గా 1 మీద పెట్టుకోవాలి. నైట్ ఆరుతాయి కాబట్టి పొద్దున్నే ఇక ఆవాలు ఎండబెట్టుకొని ఆ పౌడర్ చేసుకొని ఇక మెంతులు ఇవన్నీ పనులన్నీ చేసుకొని కొంచెం రిలాక్స్ అయితే ఈ లోపల మా ఫ్రెండ్ వచ్చేస్తుంది. పచ్చడి కలిపేసి సెకండ్ షిఫ్ట్ డ్యూటీకి వెళ్తాను నేను. ఎందుకు ఒక మాట పడాలి మనం? డ్యూటీ వేయించుకున్నారు రాలేదు అనే మాట ఎందుకు? మా మేడం సావిత్రి అక్క అనమాట, నువ్వు సెకండ్ షిఫ్ట్ డ్యూటీ వేయించుకున్నావు వస్తావా రావా అనింది. తప్పకుండా వస్తానక్క నేను కంపల్సరీ అని చెప్పాను. ఇప్పుడు పచ్చడి పెట్టుకుంటున్నాను కదా, రావట్లేదంటే మనకి మన మీద కాన్ఫిడెన్స్ అనేది పోతుంది వాళ్ళకి. వేయించుకుంటారు కానీ మళ్ళీ డ్యూటీకి రానే రారనేది మన మీద నమ్మకం పోతుంది వాళ్ళకి. అందుకని నాకు నచ్చదు. ఎలాగైనా సరే పచ్చడి పెట్టేసి 3 o'clock అయినా నేను డ్యూటీకి అటెండ్ అయ్యి ఏదో ఒక డ్యూటీ చేసి వస్తాను అనమాట. ఎందుకని ఇవన్నీ ఇలా తీస్తున్నాను, ముక్కలు ఆరబెట్టేస్తాను. మీకు బోరు కొడుతుందా నా కబుర్లు? ఉన్న విషయాలే కదండి చెప్తాను. ఎగ్జాక్ట్లీ మనము ఏం చేసుకుంటామో. ఇది కూడా ఒక మంచి ఐడియా కదా. నాలాగా ఒక కాసేపు మైండ్ పని చేయలే. ఈ నైట్ టైము నేను ఇంటికి వెళ్ళే వరకు 8 అవుతుంది. మామిడికాయ ముక్కలు ఏం చేయాలి, పచ్చడి ఎట్లా పెట్టుకోవాలనేది మైండ్ ఇదే అయిపోయింది. ఎట్లాగో మా ఫ్రెండ్ మంచి సలహా ఇచ్చింది నాకు, thanks శ్యామలాకి. ఇప్పుడు ఎన్ని ముక్కలు ఉన్నాయంటే చూపిస్తాను మీకు. అదిగోండి ముక్కలు చూసారు కదా, కాటన్ క్లాత్ వేసి ఎలా చేస్తున్నాను. అవన్నీనేమో తీసినటి, వైట్దంతా తీసేసాను. ఇవన్నీనేమో ఇప్పుడు వేసా. ఇక ఇవన్నీ కూడా తీయాలన్నమాట, తీస్తాను. ఆ ముక్కలన్నీ తీసేసి ఆరబెట్టేసి, నిద్ర వచ్చినా సరే డీమార్ట్లో తెచ్చిన సరుకులు మాత్రమే ఈరోజు సర్దేసుకుంటాను. ఏమేమి సరుకులు తెచ్చుకున్నాను నేను బలానికి మనకు వర్కింగ్ ఉమెన్స్కి అనేది మీరు చూద్దరు. కానీ ఇలాగే మంచి మంచి సలహాలతో మంచి మంచి ఐడియాస్తో నేను వీడియోలు పెడుతూ ఉంటాను. మన Gruhalakshmi Channel తప్పకుండా లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను. మీ కల్పన. నాకు నిద్ర వస్తున్నా కానీ నేను పని మాత్రమే కంప్లీట్ చేసుకొని పడుకోవాలనుకుంటున్నాను. Bye, good night.